మనం ఏ ఘాట్ ఇది? హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్ర ఘాట్లో ఉన్నాం మనం ఈరోజు. హరిశ్చంద్ర ఘాట్లో మీరు చూడొచ్చు, అక్కడ కాలుతున్నటువంటి అన్నీ కూడా శవాలే, దేహాలు, శవాలు. శవాలని ఎందుకంటారనంటే ఆ శ్వాస ఉన్నంతకాలం దాన్ని శవం అంటారు. శ్వాస ఎప్పుడైతే పోయిందో దాన్ని శవం అంటారు. అటువంటి శవాలన్నీ కూడా మీకు రెస్ట్ లేకుండా వితౌట్ రెస్ట్ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అలా కాలుతూనే ఉంటాయి అన్నమాట. ఈ ఘాటుకి చాలా ప్రత్యేకత ఉన్నది. ఇక్కడే హరిశ్చంద్రుల వారు మరి తన భార్య అనేటువంటి మరి ఆవిడ ఆవిడ పేరేంటండి? ఆవిడ పేరు మనకి చెప్తానుండండి. ఆవిడ మనకి చంద్రమతి, అలాగే తన భక్తులు లోహితుడు, వీళ్ళందరూ కూడా ఇక్కడే మరి నారదుల వారు చెప్పటం, మరి శివుడు కూడా ఇక్కడే ప్రత్యక్షమయ్యి వారికి సత్యం యొక్క గొప్పతనాన్ని, వారి ప్రపంచం గురించి వారి ఎలుగెత్తి చెప్పటం అనేది ఈ ఘాట్లోనే జరిగింది. ఆయన వారణాసి యొక్క గొప్పతనాన్ని గురించి మనకి గుర్రం జాషువా గారి పద్యాల్లో చక్కగా చెప్తూ ఉంటారు మనకి. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఎంతోమంది సాధువులు అలాగే భక్తులందరూ కూడా దాన్ని పార్టిసిపేట్ చేసి దాన్ని చాలా జయప్రదం చేస్తూ ఉంటారు. మనకి ఇటుపక్క ఇదంతా కూడా ganga నది ఎంతో స్వచ్ఛంగా చక్కగా శుభ్రంగా ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి అన్నయ్యోళ్ళు వచ్చారు, బెజవాడ నుంచి, నూజివీడు నుంచి అందరూ కూడా వచ్చారు మన దర్శనాల కోసం. అందరూ కూడా నమస్తే, జై వారణాసి, జై హరిశ్చంద్ర ఘాట్ అంటారు. ఇదిగోండి అక్కడ మనకి స్వామీజీ కనిపిస్తుంటారు. ఆయన దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అలా చెయ్యి ఇలాగ పైకి లేపే ఉంచారనమాట. అది అట్లాగే బిగిసిపోయింది. అక్కడ ఉన్నాడు ఆయన. అదిగోండి అక్కడ ఆ గ్రీన్ టెంట్లో ఉన్నాడు ఆయన. మీకు మేము ముందుకు ముందు వీడియోలో మీకు పంపించాను, ఇందులో మీకు ఆయన టెంట్ చూపిస్తున్నాను. హరిశ్చంద్ర ఘాట్ పక్కనే హనుమాన్ ఘాట్ అని ఉంటుంది. ఆ హనుమాన్ ఘాట్లో ఉంటాడు ఆయన. మీరు ఎవరన్నా దర్శనం చేసుకుంటే దర్శనం చేసుకోండి. అలాగే బోట్ వేసుకొని ఇక్కడే తిరగకుండా అటుపక్క కూడా వెళ్తే మన గుర్రాలు ఒంట్లు ఉంటాయి, వాటి మీద కూడా చక్కగా సవారీ చేయొచ్చు. ఇప్పుడు మనం బోట్ ఎక్కాం. ఈ యాత్ర కూడా సఫలీకృతం అవ్వాలి. ఇక్కడ నుంచి మనం ganga నదికి వెళ్తున్నాం, కాదు దర్శనానికి వెళ్తున్నాం. నమః పార్వతీ పతై హర హర మహాదేవ్. చెయ్యెత్తి గట్టి చెప్పాలి, నమః పార్వతీ పతై హర హర మహాదేవ్. అదనమాట మనం. నమస్తే అండి, మన కృష్ణన్న కృష్ణన్న చెప్తున్నారు మన గురించి. మన సాయన్న, కట్టా సాయన్న, అట్లాగే మన పవన్ సూర్య అన్న నూజివీడు ఆయన, ఆయన మా కార్యవాహ గారు. వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. అందరితో కలిసి ఇలా పడవ ప్రయాణం మనకి కృష్ణానదిలో మరి ఎలా అయితే చేసామో అదే విధంగా మళ్ళీ ganga నదిలో మనం పడవ ప్రయాణం చేస్తున్నాం. ఏమండి ఏమండి కృష్ణన్న, అదిగోండి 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 అదిగోండి, చేయి పైకి లేపాడు, చేయి పైకి లేపాడు, అదిగోండి అదిగోండి ఇట్టా లేపాడు చూడండి. అదిగో భక్తులారా, అదిగో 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 చేయి పైకి లేపే ఉంచాడు. అదిగోండి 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 అదిగోండి. ఆయన దిగంబర స్వామీజీ అంటారు ఆయన్ని. దిగంబరం అంటే ఒంటి మీద బట్టలు ఉండవండి. మామూలుగా మలతాడు కట్టుకుంటాం మనం, మలతాడు కూడా ఉండదు ఆయనకి. మంచిగానే ఉంటాడు స్వామీజీ, మంచోడే. చక్కగా వచ్చిన వాళ్ళందరినీ ఒంగోబెట్టి బాతున్నాడు చక్కగా. ఆయన నెంబర్ వన్ అండి. ఇదిగోండి రుద్రాక్షల బాబాజీ, ఈయన ఈయన రుద్రాక్షల బాబాజీ. మొన్న వీళ్ళందరూ కూడా ప్రయాగరాజులో స్నానాలు చేసి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా శివరాత్రి వరకు శంఖానాదం చేయండి, శంఖానాదం చేయండి. శివరాత్రి వరకు వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. శివరాత్రి తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. శంఖానాదం చేస్తున్నారు పవన్ గారు, చెయ్యండి, పర్వాలేదు, ట్రై చేయండి. చాలు చాలు చాలు, బాగాలేకుందండి. పాంచజన్యం ఋషికేశ ధనంజయో ధనంజయ అంటుంటారు మనకు భగవద్గీతలో. అంటే అటువంటి శంఖనాద ఘోష మనకి బాగుంది, బాగుంది, బాగానే ఊదారు, బాగానే ఊదారు, బ్రహ్మాండంగా ఉంది. మనకి వీడియో క్యాప్షన్ ఏంటంటే శంఖనాదం ganga నదిలో, అదే మన క్యాప్షన్ మన వీడియోకి. ఇదంతా శివాలా ఘాటు, ఇదంతా కూడా మనం హరిశ్చంద్ర ఘాట్ నుంచి అలాగా అస్సి ఘాట్ దాకా వెళతాం, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వస్తాం. బాగుంది బాగుంది. ఒరే కాస్త లోనికి వెళ్ళండి రా, మునిగిపోతారు. లోనికి వెళ్ళండి, లోనికి వెళ్ళండి. ఏంటి ఇంకా లోనికి వస్తే పుణ్యం వస్తుందని లోనికి వెళ్ళిపోతున్నారు జనం అందరూ కూడా. జనానికి భక్తి ఎక్కువైపోయింది. మరి ఒకడైతే ఇక్కడ దాకా వచ్చాడు, పడవ బుద్ధిందా, పడవ కింద నుంచి వచ్చాడు ఆడు. మరి అట్లా ఉంటారు జనం. వీళ్ళందరూ కూడా బీహార్ ఉత్తరప్రదేశ్ అంటే మాటలు కాదు. చక్కగా అందరూ కూడా దర్శనాలు చేసుకోండి. మళ్ళీ తర్వాత మీకు వస్తాం. హరహర మహాదేవ్. అటుపక్క మనకి పావురాలు చూడండి చక్కగా. ఆయన నిజమైన సాధువు అంటే ఆయనకి ఇవ్వాలి బియ్యమో ఏయో ఒకటి అనమాట. చక్కగా చూడండి పక్షులను పోషిస్తున్నాడు. ఆయన వదిలేస్తారు. ఎవడన్నా బట్టలు తీసుకొని ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెడుతుంటారు జనం. అది జనం కూడా అలా ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహాహా, శివ ఎక్కడే ప్రత్యక్షమయ్యాడండి మాకు ఈరోజు. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. సాయన్న గారు ఒకసారి ఇటు మనకి దర్శనం. రైట్.